ఇంకా ఈ
ఎవరు ఎద్దులు ఇవి?
మావే.
నీవేనా పెద్ద మనిషి? ఓ కోడే ఒకటి ఎద్దా? ఇది ఎన్ని పళ్ళు ఉంది? అది ఎట్లా?
పళ్ళు అన్నీ వేసినాయి రెండు.
ఇది వేసింది కానీ ఒట్టగొట్టలేవు.
కొట్టలేదు.
జతనేనా ఇవి మళ్ళా?
జతనే.
జతనే. ఏ ఊరు మనది?
బిజ్వారం.
బిజ్వారం, ఉట్కూరు మండల్. ఎంత చెప్తున్నావు రేటు మళ్ళా?
1.30 చెప్పిన.
ఒకటి 30.
30.
రైతా వ్యాపారం?
రైతు, రైతు.
రైతే.
అడుగు మళ్ళీ ఏమంటారు.
ఆయన అడుగుతున్నట్టున్నాడుగా. ఎంత అడిగిపోతున్నాడు?
15 అడిగింది, 20 పట్టుకొని నేను.
1.15 ఇప్పుడు ఉన్న ఆయన అడిగిపోయిండు. కర్ణాటక అయినా కదా? కర్ణాటక వ్యాపారస్తుడు అడిగితే నువ్వు ఎంత అన్నావు?
25.
1.20 పట్టుకో అంటున్నావు. ఏం పేరు నీ పేరు?
కే బాలకృష్ణ.
కే బాలకృష్ణ. ఓడుస్తుందా ఇదేమన్నా? కోడే కదా, తన్నుడు యాది లేదు.
పొడిచేది లేదు.
పని అయితే గ్యారంటీ.
గ్యారంటీ.
పక్కా నమ్మకం.
నమ్మకం.
ఊరికి వస్తే పని కట్టిస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి ఏమన్నా.
నెంబర్ అంటే చెప్పు.
9398444324. సేల్ కాకుంటే ఈ బాలకృష్ణ ఆయన కాంటాక్ట్ చేయండి. పని కాడికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఊరికి వస్తే పని కట్టిస్తాడు. ఎన్ని ఏళ్ళు ఈ రెండు జత ఉండి?
3 ఏళ్ళ.
3 ఏళ్ళ నుంచి ఉన్నాయి. మళ్ళీ సేరే ఎందుకు వేసలేవు దీనికి?
సాదా ఉన్నందుకు ఇంకా కొట్టకుండా ఉండాలి.
ఎందుకు? ఏం సతాయించదాన్ని కొట్టలేవుట.
ఆడపిల్లలు పోయినా ఏమన్నది.
అదే, అదే, చాలా.
ఇప్పుడు కొడతా బెట్ట ఇప్పుడు.
ఇప్పుడు అమ్ముకోకుంటే కొడతావు, ఈ ఏడు కొడతా అంటావు. అమ్మితే ఇంకా.
అమ్మితే కొందరు ఒట్టలు ఉన్నాయి కోరుతారు.
అవులే, అవులే.
కొందరు ఎద్దులు కావాలని, అందుకే ఒట్టలు ఉండిపోకని అట్లే పెట్టినా.
అదే, అదే.
ఇప్పుడు పోయినామంటే ఇంకో వాపస్ పోయినామంటే కొట్టే.
వాపస్ పోతే ఒట్ట కొడతావు. 3 ఏళ్ళ నుంచి లెంక ఉన్నాయి కలిసే. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది.